హాయ్ హలో అండి, నేను మీ Srinu vlogs. ఇప్పుడు మనం అమరావతి రాజధానిలో టీటీడీ ఆధ్వర్యంలో నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్దామండి. మనం ఇప్పుడు టెంపుల్కి వెళ్ళేది కరకట్ట రోడ్డు మీదుగా వెళ్తున్నామండి. ఇప్పుడే కరకట్ట దిగి ఈ రోడ్డు గుండా బయలుదేరి రాజధానిలో నిర్మిస్తున్న రోడ్లండి. ఈ రోడ్డు గుండా మనం టెంపుల్ దగ్గరికి వెళ్తాము. ఇక్కడ రాజధానిలో ఇంకా వర్క్స్ జరుగుతూనే ఉన్నాయండి. ఇది ఇంకా డెవలప్ అయ్యేటప్పటికి కొంచెం టైం పట్టిద్ది. ప్రస్తుతానికి రోడ్లు వ్యూ అయ్యి బాగానే ఉన్నాయి. మనకు దూరంగా టెంపుల్ కనపడుతుంది చూసారా? ఇదిగోండి, అదిగో ఇదేనండి టెంపుల్. అది ఇంకా మనం ఇంకా కొంచెం దూరంలో ఉన్నాం, మీకు జూమ్ చేసి చూపించాను. నేను ఈ వీడియో కంటే ముందు కొన్ని మంచి మంచి వీడియోలు పెట్టానండి. వీడియోస్ అయితే పెడుతున్నాయి కదని పెద్దగా వ్యూస్ అయితే రావట్లేదు. దయచేసి మన సబ్స్క్రైబర్లు కానీ కొత్తగా చూసేవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా స్కిప్ చేయకుండా చూసి సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. ఆలయం బయట ఉన్న ప్రాంగణంలోకి వచ్చామండి. ఇక్కడ పార్కింగ్ చేసుకుని టెంపుల్ లోపలికి వెళ్దాం. ఇది నిత్య అన్నదానం జరిగే ప్లేస్ అంటండి. ఒకసారి ఇక్కడ చూసేసి లోపలికి వెళ్దాం. ఆలయం లోపలికి వెళ్తున్నామండి. ఇక్కడ ఎవరో స్వామీజీలా ఉన్నారు చూడండి. ఇప్పుడు మనం వెళ్తున్న ఈ ఆలయం తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్మించారంటండి. ఇదిగో చూడండి, ఇక్కడ బోర్డు కూడా పెట్టారు, తిరుమల తిరుపతి దేవస్థానం వారి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అని చెప్పేసి. దేవాలయం మాత్రం చాలా పెద్దదండి ఇది. ఒక్కసారి లోపలికి వెళ్ళి చూద్దామండి. లోపల కూడా చాలా బాగా నిర్మాణం చేశారంట. లోపలే కాదు బయట మొత్తం వీడియో తీసి మీకు చూపిస్తాను.
తిరుపతిలో స్తంభాల మీద కూడా వేస్తారు కదండి నామాలు, అలాగే ఇక్కడ కూడా వేశారు. ఈ గాలి గోపురం చూడండి ఒకసారి. ఈ గాలి గోపురం వ్యూ చూసుకుని ఇదే గాలి గోపురంలో నుండి మనం లోపలికి వెళ్ళాలండి దర్శనం చేసుకోవడానికి. ఒక్కసారి ఇక్కడ మొత్తం గాలి గోపురం మొత్తం చూపిస్తాను చూడండి. సరే, ఇక్కడ నుండి ఆలయం లోపలికి వెళ్దామండి. ఆలయ ప్రాంగణం వరకు అయితే వీడియో తీసుకుంటూ వచ్చా కానండి, ఇంకా నేను పర్మిషన్ అయితే తీసుకోలేదు. మరి లోపల ఎవరైనా ఉంటే అడిగి తీయొచ్చో లేదో కనుక్కొని, తీయొచ్చు అంటే టెంపుల్ మొత్తం కవర్ చేసి చూపిస్తానండి, లేదు అంటే బయట ప్రాంగణం వరకు తీసి చూపిస్తానండి. మనం సాధ్యమైనంత వరకు రిక్వెస్ట్ చేసి అడుగుతాను. ఇప్పుడు ఆలయం లోపలికి వచ్చాం కదండి. మీకు ఒక విషయం చెప్తానండి. మన ఛానల్లో లోగో మార్చానండి. ఇప్పుడు నా ఫోటోతో పాటు Srinu vlogs three zero four అని ఉంటుందండి, చూడండి దయచేసి. మన ఛానల్కి లోగో మార్చానండి, దయచేసి బ్లూ కలర్లో ఉండి. ఈ యొక్క ఆలయం చుట్టూ సెక్యూరిటీ బాగా ఉందండి పోలీసు వారు, ఎందుకంటే ఇది రాజధానిలో ఉంది కదండి, అందుకని చెప్పేసి బందోబస్తు బాగా ఉంటుందండి టెంపుల్ దగ్గర. ఇదిగో మండపం చూడండి ఎట్లా నిర్మించారో. ఈ ఆలయం మొత్తం బయట సైడు తిరుగుతున్నానండి వీడియో తీసుకుంటూ. ఇప్పుడు మనం ఆలయం మొత్తం చూసాం కదండి. ఇదిగో మనకు ఎదురుగుండా మండపాలు కనపడుతున్నాయి కదా. ఈ మండపంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారికి ఏ ఏ వాహనాలు అయితే ఉంటాయో వాటికి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ పెట్టారండి. ఇవన్నీ కూడా పల్లకి సేవలో నాగవాహనం, గరుడ వాహనం, అయ్యో రకరకాల పేర్లు ఉంటాయి కదండి. ఇవన్నీ కూడా అటు వాడతారనుకుంటా. ఇది గుడికి సంబంధించిన నమూనా అండి. ఇది కొంచెం ముందుకు వెళ్తూ మనం ఇక్కడ మండపాల్లో ఏమేమి అయితే ఉన్నాయో స్వామివారికి అవన్నీ చూసుకుంటూ వెళ్దామండి. ఇది సింహ వాహనం అనుకుంటాండి ఇది. అలాగే చాలా ఉన్నాయి, మొత్తం చూపిస్తాను.
ఇదిగోండి, ఇదే గరుడ వాహనం అంటారు. ఇది మాత్రం నాకు తెలుసు, మిగిలిన వాటివి పెద్దగా పేర్లు తెలియదు. ఇది గజవాహనం అంటారు అనుకుంటా. ఆ ముందు కనపడేది సూర్యనారాయణ స్వామి రథం అండి ఇది. ఇవన్నీ కూడా చిన్న చిన్న రథాలు, అలాగే పల్లకీలు అనుకుంటాను. ఇదిగో చూడండి మొత్తం మీకు ఆలయం చుట్టూ తిరుగుతూ వీడియో తీసి ఆలయ ప్రాంగణం కానీ మొత్తం తిరిగి చూపించానండి. ఇక్కడ పంతులు గారు ప్రసాదం పెడుతున్నారు, ప్రసాదం తీసుకుందామండి. ప్రసాదంగా కట్ట పొంగల్ ఇచ్చారండి. మనం ప్రసాదం తిని ఒకసారి వ్యూ మొత్తం చూసుకుని మళ్ళీ బయటికి వెళ్ళిపోదామండి. ఆలయం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత కొబ్బరికాయ ఇక్కడ కొట్టాలండి. మనం ఇప్పుడు ప్రసాదం తిన్నాం కదా, చేతులు కడుక్కొని వీడియో కంటిన్యూ చేద్దామండి. ఇందాక మనం చేతులు కడిగింది వాష్ బేసిన్ కాదంటండి, అది డ్రింకింగ్ వాటర్ అంట. ఇది వాష్ బేసిను. ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకున్నాం. అయితే అక్కడ బోర్డు పైకి చూడలేదండి నేను, కానరాలేదు. ఇదిగోండి ఇక్కడ డ్రింకింగ్ వాటర్ అని ఇక్కడ ఉంది. ఇక్కడ ఎక్కడ కింద లేదు, అందుకని నేను చేతులు కడుక్కోవడానికి అనుకున్నానండి. ఎదురుగుండా ఆలయ మండపం కనపడుతుంది కదండి, ఆ మండపంలో వీడియో తీద్దామని ఫోను తీసుకుని మండపంలోకి వెళ్ళానండి. పోలీసు వారు వచ్చి పట్టుకుని, నువ్వు వీడియో తీస్తే ఫోను డైరెక్ట్ హుండీలో వేస్తాం, అందుకని వీడియో తీయొద్దు లోపల అని చెప్పేసి అన్నారు. రిక్వెస్ట్ చేసి ఫోన్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇక్కడ నుండి బయటకు వచ్చామండి. ఇక బయట మొత్తం ఒక్కసారి ఆలయం ప్రహరీ గోడ కానీ ఇక్కడున్న అందసందాలు కానీ మొత్తం మీకు వ్యూ చూపిస్తా చూడండి. ఇదిగోండి బయటకు వచ్చాం కదా, ఇక్కడ మొత్తం డెకరేషన్ చూడండి ఎట్ట బాగా చేశారో. ఇదిగో రోడ్డు, అటువైపు చెట్లు, అటువైపు పూల మొక్కలు, డెకరేషన్ చూడడానికి చాలా బాగుంది కానీ ఇది ఆలయం చుట్టూ నిర్మించిన రోడ్డు అండి ఇది. ఇలాగే చూసుకుంటూ కొంచెం ముందుకెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేద్దామండి.
మళ్ళీ ఇంకొకసారి రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో లోగో మార్చాను. Srinu vlogs three zero four అని ఉంటుంది నా ఫోటోతో. దయచేసి ఒక్కసారి గమనించండి. ఇక మంచి మనం ఈ వ్యూ చూసాం కదండి. సరే, ఇక్కడ నుండి బయటికి వెళ్ళిపోదామండి. ఇంకా ఈ వీడియో కంటే ముందు విజయవాడలో ఉన్నటువంటి పూల మార్కెట్ కానీ, అలాగే కొండపల్లి ఉరుసు, కొండగోలు టు రావులపాలెం బైక్ రైడ్ ఇలాంటివి వీడియోలు చాలా ఉన్నాయండి. దయచేసి ఆ వీడియోలు ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ తిరిగి నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.